వైసీపీ ఐదేళ్ల పాలనలో సామాజిక న్యాయం మచ్చుకైనా కనిపించలేదు. అలాంటిది chandrababu పాలనలో ఒక వర్గానికి ప్రాధాన్యత లభిస్తోందంటూ రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి గగ్గోలు పెట్టడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కేవలం జగన్ తన సొంత సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చిన విషయం విజయసాయి మర్చారా అని TDP స్ట్రాంగ్ కౌంటర్లు వేస్తోంది. కీలక పోస్టులు కమ్మవాళ్లకే కట్టబెడుతున్నారంటూ ఎంపీ విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్పై TDP నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీటీడీ అడిషనల్ ఈవో పోస్ట్ని ఐఆర్ఎస్ అధికారి వెంకయ్య చౌదరికి ఇవ్వడంపై విజయసాయి ట్వీట్ చేశారు. టీటీడీ చైర్మన్ పదవి కూడా కమ్మవారికే ఇవ్వబోతున్నట్టు సమాచారం ఉందన్నారు. ఢిల్లీలో ఏపీ ప్రతినిధిగా కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వారికి అవకాశమిచ్చారని, ఇదెక్కడి న్యాయమని ట్విట్టర్లో పేర్కొన్నారు. ఆయా పోస్టులకు కమ్మవారు మినహా మిగతా ఎవరూ పనికిరారు అని chandrababu అనుకుంటున్నారా అని ప్రశ్నించారు విజయసాయిరెడ్డి. అయితే జగన్ హయాంలో ఏం జరిగిందో విజయసాయికి తెలియదా అని TDP కౌంటర్ అటాక్ చేసింది. వాస్తవాలు మరిచి గురువింద గింజ చందాన విజయసాయి మాట్లాడుతున్నారని TDP నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో బీసీలకు న్యాయం చేయలేదని, నమ్ముకున్న వారికి తీరని అన్యాయం జరిగిందని వైసీపీ నేతలు ఆవేదన చెందుతున్నారు. మాజీ సీఎం జగన్ ప్రతి మీటింగ్లో నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలంటూ గొప్పలు చెప్పుకునేవారు. వైసీపీ శాసనసభ పక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి, వైసీపీ రాజ్యసభ పక్ష నాయకుడిగా విజయసాయిరెడ్డి, వైసీపీ లోక్సభ పక్ష నేతగా మిథున్ రెడ్డి, పార్లమెంటరీ పార్టీ నేతగా వైవి సుబ్బారెడ్డిని నియమించడం విమర్శల పాలవుతోంది. పార్టీపరమైన నిర్ణయాలు, పదవుల విషయంలో మాత్రం ఆయన తన కులానికే ప్రాధాన్యత ఇచ్చారని బీసీ నేతలు మండిపడుతున్నారు. ఇక్కడే జగన్ పెత్తందారి పోకడ కనిపించిందని TDP నేతలు అంటున్నారు. ఇది విజయసాయికి కనిపించలేదా అని ప్రశ్నించారు. జగన్ ఐదేళ్లలో తన కుటుంబం, తన కులపోళ్ల కోసమే ఆయన ఆలోచిస్తారని TDP నేతలు ఎద్దేవా చేశారు. విజయసాయిరెడ్డి ట్వీట్లపై సోషల్ మీడియాలో కౌంటర్లు పడుతున్నాయి. గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరిగింది అనే లెక్కలు తీస్తున్నారు నెటిజన్లు. chandrababu సీఎంగా ఉన్నప్పుడు కూడా డిఎస్సీల పోస్టింగ్ విషయంలో కమ్మలకే ప్రాధాన్యత ఇచ్చారని నిరాధార ఆరోపణలు చేశారు. తర్వాత వాస్తవాలు జనం ముందుంచడంతో గమ్మున ఉండిపోయారు. ఏపీ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల అభ్యర్థుల్లో తన సామాజిక వర్గానికి చేసిన న్యాయం గురించి ఆలోచిస్తే అసలు విషయం బోధపడుతుంది. సీట్ల కేటాయింపులో మాత్రం సొంత నియోజకవర్గానికే ఎక్కువ సీట్లు ఇచ్చి వారికి న్యాయం చేశారని, బీసీలకు అన్యాయం చేశారని విమర్శలు వచ్చాయి. వైసీపీ పాలనలో పోస్టింగులన్నీ రెడ్డి సామాజిక వర్గానికిచ్చారని, టీటీడీ ఈవోగా జవహర్ రెడ్డి, E O Dharmareddy, T T D chairman Y V Subbareddy, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీలో కీలక పోస్టుల్లో తన సొంత సామాజిక వర్గానికి పెద్దపీట వేసిన జగన్ని విజయసాయి ఎందుకు ప్రశ్నించలేదంటున్నారు TDP నేతలు. తూడా పోస్టులలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించలేదా అని అడుగుతున్నారు. గత కొంతకాలంగా తనపై తెలుగు రాష్ట్రాల్లో వస్తున్న విమర్శల్ని, ఆరోపణల్ని తట్టుకోలేక డైవర్షన్ పాలిటిక్స్కి విజయసాయి ప్రయత్నించారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. జగన్ లాగే తనపై విమర్శలు వస్తే దాన్నుంచి జనాన్ని డైవర్ట్ చేయడంలో విజయసాయి ఆరితేరిపోయారంటున్నారు. ముఖ్యమంత్రి chandrababuపై అడ్డగోలు ఆరోపణలు చేసిన వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి తీరుపై రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ్ మండిపడ్డ సంగతి TDP నేతలు గుర్తు చేస్తున్నారు. రాజ్యసభ సాక్షిగా chandrababuపై చేసిన ఆరోపణలకు ఆధారాలు చూపాలని లేదా వాటిని ఉపసంహరించుకోవాలని రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ్ హెచ్చరించారు. పెద్దల సభలో విజయసాయి వ్యాఖ్యలు ఎలా ఉంటాయో, ఆయన విలువైన సమయాన్ని ఎలా దుర్వినియోగం చేస్తారో ఇదే ఉదాహరణ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. విజయసాయి ట్వీట్లతోనే ఆయన కడుపుమంట కనిపిస్తుందని, ఆయన్ని అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని కూటమి నేతలు కామెంట్లు చేస్తున్నారు.